ఆలయాలకు వెళ్ళటం, పూజలు చేయటం, ఉపవాసాలు ఉండటం, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనటం, నిజాయితీగా మాట్లాడటం, నిజాయితీగా ఉండడం, నిర్భయంగా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం, చక్కటి ఉపన్యాసం, ఇది ఇదే నరేంద్ర మోడీ గారికి ఉన్నటువంటి గొప్ప విషయం. దీనికి తిరుగులేదు. ఈ విషయంలో రాహుల్ గాంధీ దరిదాపుల్లోకి కూడా తొంగి చూడలేనటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది. ఈ విషయాల్లో మోడీ గారికి ఎనభై శాతం అయితే రాహుల్ గాంధీకి ఇరవై శాతమే. అలాగే ఏపీలో చూస్తే పవన్ కళ్యాణ్ కూడా అలానే దేవాలయాలను సందర్శించడం, ప్రజలకు ఏదైనా మంచి చేయాలి అన్నటువంటి తపన, లక్ష్యం ప్రస్తుతం పవన్లో కనిపిస్తుంది. ఉన్నది ఉన్నట్లుగా నిర్భయంగా మాట్లాడడం, నిజాయితీగా మాట్లాడడం, నిజాయితీగా ఉండడం, అలాగే తన కష్టాన్ని తన కష్టార్జితాన్నే నమ్ముకుంటున్నారు ఆయన. లక్ష్య సాధనకై దూసుకుపోతుంటారు. వారాహి దీక్షలు చేస్తూ, సూర్య నమస్కారాలు చేస్తూ నిత్యము ఆధ్యాత్మిక చింతనలో గడుపుతున్నారు ఆయన. ప్రస్తుతానికి హిందుత్వం అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతూ మత మార్పిడులు ప్రేరణ ఎక్కువగా ఉంటున్నటువంటి ఈ ఈ సందర్భంలో కలుగుతున్నటువంటి ఈ విషయంలో ఇతర మతాలకు సంబంధించినటువంటి దుస్తులు, అలంకరణలు చేసుకుంటూ హిందుత్వం అన్నటువంటిది తప్పు అన్న విధంగా వెటకారంగా చూస్తున్నటువంటి నేటి సమాజంలో కొంతమంది వ్యక్తులు ఉన్న ఈ రోజుల్లో అద్భుతమైనటువంటి మార్పు అన్నది ఏపీలో ఒక పవన్ కళ్యాణ్ దగ్గర కనబడుతుంది. అందుకే పవన్ కళ్యాణ్ని ఏపీ మోడీ అని అనవచ్చు.